Hi everyone, welcome to my channel Lucky's World. ఈరోజు అయితే నేను మీషోలో చాలా ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. దసరా సేల్లో తీసుకున్నాను. ఈ మధ్య నాకు హెల్త్ బాగోలేక వీడియో అనేది పోస్ట్ చేయడం చాలా లేట్ అయితే అయిపోయింది. ప్రొడక్ట్స్ కూడా యూజ్ చేసి రివ్యూ అనేది ఇవ్వాలి కాబట్టి ఇంత లేట్గా అయితే ఇస్తున్నాను. ఇది వచ్చేసి వాల్ స్టిక్కర్. ఇందులో ఆయిల్ షీట్స్ ఉంటాయి, అలాగే పేపర్ షీట్స్ ఉంటాయి. ఇదైతే పేపర్ షీట్. ఇది అంటించిన తర్వాత దీని లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూపిస్తున్న ఈ వైట్ వాల్ స్టిక్కర్ కూడా మీషోలో తీసుకుందే. దీన్ని రివ్యూ ఇచ్చేలోగా అంటించేశారు మా హస్బెండ్. కాస్ట్ వచ్చేసి 120 అలానే పడ్డది. అది కూడా 2 మీటర్లు వస్తుంది. ఇవి వచ్చేసి నేను ఐస్ క్యూబ్స్ కోసం అని చెప్పింది ఆర్డర్ చేశాను. సిలికాన్ ట్రేస్ అయితే వచ్చాయి. హర్షకి చాక్లెట్స్ తెద్దామని చెప్పి తీసుకున్నాను. ప్యాక్ ఆఫ్ 3 వచ్చాయి. జస్ట్ కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ పడ్డది. ప్లాస్టిక్ ట్రేస్ అయితే విరిగిపోతున్నాయి ఐస్ క్యూబ్స్ తీసినప్పుడు. ఇవైతే బాగా యూజ్ అవుతాయని తీసుకున్నాను. మీకు కావాలంటే లింక్ కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. ప్రోడక్ట్ అసలు చాలా బాగుంది. ఏమైనా మిర్రర్ లేని వాళ్ళు ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ చేసుకొని ఒక మిర్రర్ అయితే క్రియేట్ చేయొచ్చు. ఇందులో 28 పీసెస్ అయితే ఉన్నాయి. ఇది జస్ట్ 156 రూపీస్ పడ్డది నాకు. ప్రతి పీస్ కి బ్యాక్ సైడ్ ఒక ప్లాస్టర్ అయితే ఉన్నది, దాంతో స్టిక్ చేయొచ్చు. ఫ్రంట్ కి కూడా ఒక కవర్ ఉంది, అది ఓపెన్ చేస్తే షైనింగ్ గా కనిపిస్తుంది. వాల్ కి అట్టించిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నేను ఎయిర్ ఫ్రైయర్ కోసం అయితే తీసుకున్నాను. హర్షకి కేక్స్ ఏమైనా బేక్ చేయడానికి లేకపోతే బ్రెడ్ బేక్ చేయడానికి యూజ్ అవుతుందని ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. కాస్ట్ కూడా 126 రూపీస్ అయితే పడ్డది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎవరైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక thread embroidery blouse, blue colour, చాలా బాగుంది క్వాలిటీ అయితే. హాఫ్ పట్టు క్లాత్ మీద 1 మీటర్ అయితే ఇచ్చి ఉన్నాడు క్లాత్. అలాగే థ్రెడ్ ఎంబ్రాయిడరీ కూడా సింపుల్ గా చాలా నైస్ గా నీట్ గా ఉన్నది. హ్యాండ్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అసలు 277 రూపీస్ కి ఈ క్వాలిటీలోని ఇలాంటి బ్లౌజ్ అయితే ఎక్కడ దొరకదు, మన మీషోలో మాత్రమే దొరుకుతుంది. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దివాళీ షాపింగ్ వీడియో కూడా పెడతాను. అంతే వీడియో, బాయ్ బాయ్.